ఈరోజు మేము వచ్చినామని ఏమేమి స్పెషల్ చేసినావు?
బగారా రైస్, చికెన్.
ఆ, ఇంకా ఈరోజు మా ఆడబిడ్డ మేము వచ్చినామని చికెన్ కర్రీ, బగారా రైస్ వండింది. మంచి అరిటాకు భోజనం చేస్తున్నాము పొలం దగ్గర. ఆ, ఇంకా మాజా కూడా తీసుకొచ్చిర్రు. ఇంకా వచ్చేసిర్రా అరిటాకు భోజనం, అన్నము, చికెన్ కర్రీ. ఎట్లుందో చెప్తా చూసి తిని. ఇంకా సలాడ్ ఇట్లా వేయవా అవన్నీ?
వేద్దాం వేద్దాం.
ఇంకో లెమన్, క్యారెట్ ఇవి కూడా ఉన్నాయి స్పెషల్స్. నేనైతే టేస్ట్ చేస్తాను.
టేస్ట్ అయ్యి ఎలా ఉందో చెప్పు.
అద్దరిపోయింది టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది, మంచిగా ఉన్నది కర్రీ.